హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to me Vidya vlogs. ఈరోజు అయితే మరో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అమ్మేమో కరివేపాకు కోసం వెళ్ళు అని అంటే వచ్చానండి. ఈ సీజన్లో అయితే కరివేపాకు కొంచెం దొరకడం కొంచెం కష్టం. ఇప్పుడు ఇప్పుడే చిగుళ్ళు వేస్తున్నాయి. ఇదిగోండి చూడండి, చాలా ఫ్రెష్ కరివేపాకు అనమాట ఇదైతే. దీంతో పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా బాగుంది కరివేపాకు అయితే చూడండి. కానీ ఇక్కడైతే మా మామయ్య వాళ్ళు పని చేస్తున్నారు. అదిగోండి అక్కడ కనిపిస్తున్నారా ఆ ప్లేస్లో. ఇక్కడ మా బావ స్వాతి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి అయితే ఒకసారి వెళ్దాం. కరివేపాకు తర్వాత అయితే ఇంటికి తీసుకెళ్ళొచ్చు. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఎండ్ వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అక్కడ మా మామయ్య వాళ్ళు ఏం చేస్తున్నారు అది కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మా బబ్లు అయితే ఏదో చేస్తున్నాడు, అడుగుదాం. ఎందుకు అలా చేస్తున్నా?
వేట కోసం.
ఏం వేట? అడవికి వెళ్తావా లేకుంటే?
అడిగి వెళ్తున్నా.
నిజం రా, నిజం చెప్పురా.
నిజం. హ్యాపీ నాయన.
ఎక్కడ నేర్చుకున్నావురా ఇది నువ్వు ఇలా చేయడం?
మా బాబీ నేర్పించారు.
ఆహా, ఇప్పుడు చెప్పు, ఏ వేట కోసం అది చేస్తున్నా?
చేపల వేట.
చేపల వేట. ఇదైతే చాలా షార్ప్గా ఉండాలి ఫ్రెండ్స్. అలా అయితే మనం నీటిలో వెతికేటప్పుడు చేపలు దొరుకుతాయి.
సర్లే,
చెప్పొచ్చు కదా.
నేను చెప్తాను.
ఇప్పుడు
మాదిరి ఎలా చేపలు పడతారు? నువ్వు ఎక్కడ చూసావు ఇలా?
నేను నేర్చుకుంటున్నప్పుడు చూశాను.
మా.
ఎలా పడతారు చెప్పు. ఎలా చేపలను గుచ్చుతారు చూ చెప్పవా?
అది కనిపించినంటే గురి చూసుకుని కొట్టాలి.
ఎలా కొట్టాలి చెప్పు
ఇలా గుచ్చాలి అంతే.
నీటిలో. ఫ్రెండ్స్ అర్థమవుతుందా? కర్ర ఉంది కదా, చాలా షార్ప్గా చెక్కాడు బబ్లు అయితే. అలా నీటిలో వేటకి వెళ్ళేటప్పుడు చేప కనిపించిన వెంటనే మనం గురి చూసి చేపలను అయితే మా అత్త వాళ్ళు పని చేస్తున్నారు.
కొట్టాలి.
ఇక్కడ మా మామయ్య వాళ్ళు అయితే మిరపలు నాటారు, దానికి గొప్పు తవ్వుతున్నారు. ఇదిగోండి మా అత్త మా మామయ్య. మా ఏరియాలో అయితే వీటిని గొప్పు తవ్వడం అని అంటారు. మా మామయ్య తవ్వుతున్నారు ఇక్కడ. ఇలా చుట్టూ మిరప మొక్క చుట్టూ అయితే ఈ విధంగా తవ్వుకుంటారు, వేగంగా ఎదుగుతాయి అన్నమాట. చూసారా, దీన్ని అయితే మేము బొరిగంట అంటాము. ఇటు చూపించు ఒకసారి. అగోండి అలా ఉంటుంది. దాంతో అలా తువ్వడమే.
ఇలాగే.
మా మామయ్య మా అత్త ఏమో ఇక్కడ పని చేస్తున్నారు. ఇంకా మా మాధురి వాళ్ళేమో చేపల కోసమని ఆ కర్రనైతే చాలా షార్ప్గా చేశారు. ఇంకా మా బావ అయితే వాళ్ళ కోసం ఏం చేస్తున్నాడంటే అయితే చిరగడ తేగలని అంటాము వాటిని అయితే ఇక్కడ మా బావ కాలుస్తున్నారు.
మా ఏరియాలో.
ఇక్కడ చూడండి.
ఇక్కడ మంట పెట్టి అయితే కాలుస్తున్నారు. దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా. అంటే మేము పనుకు పనులకు వచ్చేస్తాం కదా, అలాంటప్పుడు మధ్యాహ్నం భోజనం ఏం తీసుకురాము. ఇలాంటి సందర్భాల్లో ఈ అడవిలో దొరికే దుంపలను అయితే మేము కాల్చుకొని తింటాము. ఇక్కడ మా స్వాతి కూడా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మా అమ్మలు పని చేస్తుంటే నేనైతే ఇలా కూర్చున్నాను, ఎందుకంటే నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల అలా కూర్చున్నాను అనమాట. నా మొబైల్ అలా అప్డేట్ చేసుకుంటున్నాను అంతే.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మా మామయ్య వాళ్ళ ఎద్దులు అనమాట ఇవి. వాటి కోసమైతే పశువులు మేయడానికి కోసమని చిన్న తొట్టి చేశారు. మళ్ళీ ఇవి పశువులతో కలపకుండా ఓన్లీ ఇలానే మేపుతున్నారు అనమాట. అంటే వీటి కోసం గడ్డి తెచ్చి ఈ విధంగా మేపుకుంటున్నారు. ఇగోండి ఈ విధంగా ఉంటుంది. ఇది మొత్తం మా మామయ్య వాళ్ళే అల్లారు పశువులు గడ్డి పెట్టడానికి అనమాట. తొట్టె చాలా బాగుంది కదా. చూడండి ఈ రెండు వీటితో మా మామయ్య వాళ్ళు అయితే వ్యవసాయం చేస్తారు. వీటి కోసమేమో అక్కడ గడ్డి వాము ఉంది చూడండి, అగోండి ఆ గడ్డి. అలాగే పచ్చి గడ్డి కూడా ఇస్తారనమాట. దుంపలైతే ఎంతవరకు ఉడికాయి చూద్దాం ఒకసారి.
దుంపలైతే ఉడికిపోయి
మా బావేమో పైనుండి నల్లగా ఉంటుంది కదా, మాడిపోయింది అయితే ఈ విధంగా గీస్తున్నారు. ఇవైతే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి. బావ గీస్తుంటే తినడానికి కోసం అయితే అక్కడ మా మాధురి, స్వాతి, నేను కూడా వెయిటింగ్. అత్తలు కూడా వాళ్ళు పని చేస్తున్నారు, వాళ్ళ కోసం కూడా ఉంటాయి.
మా గిరిజన
గిరిజన ప్రాంతాల్లో అయితే ఎక్కువగా పశువుల కాపర్లు అయితే ఈ విధంగానే దుంపలు అడవి దుంపలు కాల్చుకుని తింటారు. మధ్యాహ్నం భోజనానికని అలా ఏమి రారు, మార్నింగ్ తినేసి వెళ్తారు, ఈవినింగ్ వస్తారు.
అడవుల్లో అయితే అనమాట.
దొరికే దుంపలను అయితే ఈ విధంగా కాల్చుకొని తింటారు. మాధురి ఆడుకోవడానికి బాగుంది కదా నీకు అక్కడ. పైనుండి నల్లటిది అయితే తీస్తారు. ఈ విధంగా అయితే కట్ చేస్తున్నారు చూడండి. చూడండి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి.
చెప్తాను.
ఎవరు ఎక్కువ పని చేస్తే వాళ్ళకే ఎక్కువ. బబ్లు నీకు లేదురా.
ఎందుకు లేదు?
స్వాతి అయితే టేస్ట్ చేసి చెప్తుంది.
మీ మామయ్యకి
బాగా ఉడికిపోయింది కదా స్వాతి?
బాగా ఉడికిపోయింది చూడండి మెత్తగా.
లేండి లేండి వేగంగా చెప్పండి, నాకు కూడా నో నోరూరిపోతుంది.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది, మెత్తగా ఉడికాయి కదా.
ఎలాగుంది బబ్లు? ఏమనిపిస్తుందిరా, బాగుందా?
బాగుంది.
బాగుంది, చాలా మెత్తగా ఉడికింది.
మెత్తగా ఉడికింది మాదిరి. నాకు కూడా ఒకటి ఇవ్వండి. ఆకు దగ్గర వేసి ఇచ్చే స్వాతి.
అది ఒకటి ఆకుతాం.
పండు కదా, అందుకే ఇలా తెల్లగా ఉంటుంది.
ఫ్రెండ్స్ నేను కూడా టేస్ట్ చేస్తాను. చాలా మెత్తగా ఏదో లేసెస్ లాగా ఉన్నాయి చూడండి. అబ్బా సూపర్ కనిపిస్తుంది. టేస్ట్ చేసేద్దాం. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. అత్త వాళ్ళకి కూడా ఉంచారు,
ఇంకోండి ఉంచాము మా అమ్మ వాళ్ళకి.
ఇదిగోండి ఇక్కడ ఉంచారు. కరివేపాకు కోసం అనేసి వచ్చాను కానీ నాకైతే మంచి కాల్చిన దుంపలు అయితే దొరికాయి. ఇది త్వర త్వరగా తినేసి కరివేపాకు పట్టుకుని ఇంటికి వెళ్ళిపోవడమే.
రన్నింగ్ తిని.
<laughs> అయిపోయిందా మాదిరి?
తిని.
ఫ్రెండ్స్ దుంపలు అయితే తినేసాం కదా, అమ్మ తీసుకురమ్మన్న కరివేపాకునైతే కొంచెం తీసుకువెళ్ళిపోదాం. వీడియో చూసారు కదా, ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ME VIDYA VLOGS అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోస్ అయితే చేసాం ఫ్రెండ్స్, వీలైనప్పుడు వీడియోస్ అయితే చూడండి. వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయి. అయితే సరిపోతుంది, ఇదైతే పట్టుకుని వెళ్ళిపోవడమే. Thank you for watching. మళ్ళీ కొత్త వీడియోలో అయితే కలుద్దాం. Until then take care.